శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామదాస స్వామి గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, మరి రెండు రోజుల్లో నీ కోరికలన్నీ తీరే సమయం వచ్చింది. ఆందోళన చెందకుండా నీ సాయి తండ్రి చెప్పేది ప్రశాంతంగా వినిబిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా మంచి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ గుర్తుపెట్టుకో, ఇది విన్న రెండు రోజుల్లోనే నీకు అదృష్టం వరిస్తుందమ్మా. నన్ను నమ్మి వెంటనే నీ బాబా తండ్రి చెప్పేది విను. నీ మనసులో ఎన్నో ఆలోచనలు ఉన్నాయి కదా, అసలు కష్టాల నుంచి ఎలా బయటపడాలి బాబా, ఈ సమస్యలన్నిటి నుంచి నన్ను బయటపడేసే తండ్రి, వీటి నుంచి నేను ఏం చేస్తే బయటపడతాను, ఏం చేస్తే ప్రశాంతంగా ఉంటాను, ఏం చేస్తే నేను ఆనందంగా ఉంటానని నీలో నువ్వే ఎన్నో ఆలోచనలు నీ మనసులో పెరుగుతూ ఉన్నాయి కదా. అసలు మనశ్శాంతి లేకుండా ఉంటుంది కదా. ఒక్క మాటలో చెప్పాలంటే అసలు నువ్వు అనుకున్న పని జరుగుతుందా లేదా, ఏదైనా నమ్మాలా వద్దా, నిలకడలేని మనసుతో ఉన్నావు కదా తల్లి. ఇలా ఉంటే నిర్ణయం ఎలా తీసుకోలేకపోతున్నావు? తీసుకోలేరు కదా. దిగులు పడద్దు, నువ్వు కోరింది జరిగేలా నేను చేస్తాను. నువ్వు ఏదైనా సరే బలంగా ఆశపడుతున్నావో అది తప్పకుండా నీకు అందిస్తానమ్మా. ఇతరులను ఇబ్బంది పెట్టేది కాకుండా ఉండి ఉంటే ఖచ్చితంగా ఆ కోరిక నీకు మంచి చేస్తుందంటే ఈ క్షణమే నెరవేరుస్తాను తల్లి. నీ సాయి తండ్రి నమ్ము. ఎలాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు అసలు నువ్వు భయపడద్దు, దిగులు పడద్దు. ఈ రాత్రి నీ సాయి చెప్పేటప్పుడు పూర్తిగా విన్నావంటే సరిగ్గా రెండు రోజుల్లో అదృష్టం నిన్ను వరిస్తుందమ్మా. అది ఇలాంటి అలాంటి అదృష్టం కాదు, నువ్వసలు ఆశ్చర్యపోయేంత, నువ్వసలు ఊహించినంత అదృష్టం తల్లి నీ జీవితంలోకి రాబోతుంది. ఒక మిరాకిల్ని నీ జీవితంలో జరిపించబోతున్నాను. అవును బిడ్డా, సంతోషమే నీ వాకిట్లో నువ్వు కాలు మోపబోతున్నావు. ఒక సాయి బిడ్డవైన నువ్వు ఇక ఆనందంగా ఉండబోతున్నావు తల్లి. నిజానికి సంతోషమేగా, నీ కష్టాలకు ఎండింగ్ కార్డు కూడా వచ్చేసిందమ్మా. నువ్వు అనుకున్న పని కూడా నీకోసం తీసుకువచ్చాను. ఒకరి మీద ఉన్న అసూయ, ఎదుటి వాళ్ళు నీ మనసును గాయపరిచే విధంగా, నిన్ను అవమానపరిచే విధంగా, నీ తప్పు ఏమీ లేకపోయినా సరే నిన్ను నిందించినా కూడా నువ్వు ఏమీ కూడా వాళ్ళపై కోపం చూపించవు. అవును తల్లి, తప్పు ఏమీ లేకపోయినా నిందిస్తూ ఉన్నారంటే నీ కష్టాలు, సమస్యలు వాటన్నిటిని కూడా వాళ్ళు లాగేసుకుంటున్నారని అర్థం.
అందుకే ఏం జరిగినా సరే వాటన్నిటికీ కూడా ఆ భగవంతుడు ఉన్నాడని ఎవరైతే సర్దుకుంటూ తన మనసును నెమ్మదిగా ఉంచుకుంటారో అలాంటి వారికి ఎప్పటికీ కూడా మంచి జరుగుతుంది తల్లి. ఆలస్యమైనా సరే తప్పకుండా ఆనందము, మంచి శుభవార్తలు వస్తాయి. కష్టాల మీద కష్టాలు, అవమానాల మీద కన్నీళ్ళు మీకు వస్తూ ఉందంటే ఇక నువ్వు ఏమాత్రం కూడా దిగులు పడాల్సిన పని లేదు. ధైర్యంగా ఉండు బిడ్డ. నీ సాయి చెప్తున్నారు కదా, నీ సాయి అభయం ఇచ్చాక ఇక నువ్వు ఎందుకమ్మా ఇంతలా బాధపడుతున్నావు, దిగులు పడుతున్నావు? నువ్వు ఎవరిపైనా కూడా అస్సలు ద్వేషాన్ని పెంచుకోకు. నీ మనసును ముందు నువ్వు ప్రశాంతంగా ఉంచుకో. ఆ తర్వాత నీకు మంచి మంచి ఆలోచనలు వస్తాయి. ఆ తర్వాత నువ్వు మంచిగా జీవించాలనుకున్నది ఎన్నో అవకాశాలు కూడా వస్తాయి. ఒకసారి వచ్చిన అవకాశాన్ని ఎప్పుడు కూడా చేజార్చుకోకు బిడ్డా. అది చిన్నదైనా పెద్దదైనా సరే వచ్చిన అవకాశాన్ని మంచిగా సద్వినియోగం చేసుకో. అలా కాకుండా నువ్వు అవకాశాన్ని వదులుకున్నావంటే ఏముందులే, చిన్నదే కదా, అలాంటి అవకాశం కదా అని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు వదులుకునే అవకాశం ఎప్పటికీ రాదు. కాబట్టి నీ సాయి తండ్రి చెప్పేది విని వచ్చిన మంచి అవకాశాన్ని జాగ్రత్తగా నిర్వర్తించు. అంతా శుభమే జరుగుతుంది తల్లి. ఈరోజు నీకు మాటిస్తున్నాను కదా, ఇక నీ జీవితంలో నువ్వు ఇప్పటి వరకు కన్నీళ్ళనే చూసావు, ఇకపై ఎన్నో అద్భుతాలు చూడబోతున్నావమ్మా. నమ్మకంతో ఉండు, అంతా మంచి జరుగుతుంది. నీ బాబా నీకు తోడుగా ఉండగా నీకు ఎలాంటి దిగులు భయం అస్సలు లేదు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.